ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒక్క ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే గగనం. అలాంటిది పారిశ్రామిక ప్రాంతానికి చెందిన ఓ యువకుడు 3 గెజిటెడ్ ఉద్యోగాలతో సహా 5 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి రికార్డు సృష్టించాడు. గోదావరిఖనికి చెందిన గాదె సమ్మయ్య అనే సింగరేణి ఉద్యోగి కుమారుడు గాదె సాయి లెనిన్. విద్యారంగంలో రాణిస్తూ వస్తున్న Sai Lenin Telangana public service commission నిర్వహించిన 4 పోటీ పరీక్షలలో ఉత్తీర్ణతను సాధించి 4 ఉద్యోగాలను సాధించడంతో పాటు సింగరేణిలో జూనియర్ అసిస్టెంట్ గా కూడా ఉద్యోగ అవకాశాన్ని సొంతం చేసుకున్నాడు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లికి చెందిన సమ్మయ్య సింగరేణి ఓపెన్ కాస్ట్ 1లో ఎలక్ట్రికల్ ఫోర్మెన్ గా విధులు నిర్వహిస్తున్నాడు. అతని కుమారుడైన సాయి లెనిన్ గోదావరిఖనిలో 10వ తరగతి వరకు విద్యను అభ్యసించాడు. ఇంటర్ హైదరాబాద్ లో, బీటెక్ వరంగల్లో పూర్తి చేసిన లెనిన్ గేట్ ద్వారా హైదరాబాద్ ఐఐటిలో ఎంటెక్ పూర్తి చేశాడు. ఈ క్రమంలో రైతు కుటుంబం నుంచి వచ్చిన గోదావరిఖని ఎక్సైజ్ సిఐ స్ఫూర్తితో పోటీ పరీక్షలకు సిద్ధమయ్యాడు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన assistant vehicle inspector, polytechnic lecturer, assistant executive engineer, group 4 పరీక్షలకు ప్రిపేర్ అయి ఉత్తీర్ణుడయ్యాడు. దీంతో పాటు సింగరేణి సంస్థ నిర్వహించిన జూనియర్ అసిస్టెంట్ పరీక్షల్లో సైతం విజయం సాధించి ప్రస్తుతం కైరిగూడ ఓపెన్ కాస్ట్ గనిలో పనిచేస్తున్నాడు. ఒకేసారి 5 ఉద్యోగాలు సాధించిన సాయి లెనిన్ ను కాలనీవాసులు ఘనంగా సన్మానించారు. తన విజయానికి తల్లిదండ్రులతో పాటు ఎక్సైజ్ సిఐ రమేష్ ప్రోత్సాహమే ప్రధాన కారణమని లెనిన్ తెలిపారు. కాగా తమ కుమారుణ్ణి ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు అందరూ పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాలని లెనిన్ తల్లిదండ్రులు ఆకాంక్షించారు.
OC1లో ఎలక్ట్రికల్గా ఫోర్మెన్గా నేను విధులు నిర్వహిస్తున్నాను. మా బాబు గోదావరిఖని హై స్కూలు, శ్రీ వైష్ణవ స్కూల్లో చదువుకున్నాడు. ప్లస్ బీటెక్ కిట్స్ వరంగల్లో బీటెక్ చేసిండు. ఎంటెక్ ఐఐటి హైదరాబాద్లో ఎంటెక్ చేసిండు. ఈ నోటిఫికేషన్లు అన్నీ పడడంతో మా బాబు అన్నిటికీ అప్లై చేసి మంచి ప్రిపరేషన్ కోసం ఇంటికి వచ్చేసిండు. క్వార్టర్ మా 18 కాలంలో క్వార్టర్, చిన్న క్వార్టర్, ఆ క్వార్టర్లో ఎంత రూమ్ నిర్మించుకొని ఆ రూమ్లో అతనికి ఫెసిలిటీస్ అని కల్పించి ఆ రూమ్లోనే చదువుకుంటూ బయటికి ఏది ఒక 2 సంవత్సరాలు ఎట్టి బయట కనబడకుండా చదువుకుంటూ అన్ని గ్రూప్స్ ప్రిపేర్ అవుతూ, ప్రిపేర్ అవ్వడం వల్ల అన్ని ఎగ్జామ్స్ అయిపోయినాయి, అన్ని రిజల్ట్ వచ్చేసినాయి. అందులో గ్రూప్ 4 కానీ, పాలిటెక్నిక్ లెక్చరర్ కానీ, పాలిటెక్నిక్ గ్రూప్ 4 కానీ, ప్లస్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కానీ, ఏడబ్ల్యూఏ కానీ, తర్వాత సింగరేణి జూనియర్ అసిస్టెంట్గా కానీ, ఇప్పుడు అర్జెంట్ జూనియర్ అసిస్టెంట్ జాబ్ చేస్తున్నాడు. చాలా సంతోషంగా ఉన్నది. మా కుటుంబానికి మా బాబు మాకు మంచి పేరు తెచ్చి మాకు అన్ని మంచి సరస్వతి పుత్రుడు కన్నందుకు చాలా సంతోషంగా ఉన్నాను నేను. ఈ అన్ని జాబులు రావడం చాలా సంతోషంగా ఉన్నది. మా ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉన్నాం.
పేరు గాదె సాయి. నేను బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివాను కిట్స్ వరంగల్లో. 2019 పాస్ అయిన తర్వాత నేను గేట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాను. గేట్ ఎగ్జామ్లో 2021లో మంచి మార్క్స్ వచ్చాయి. అండ్ 2021లో ఎంటెక్ ఐఐటి హైదరాబాద్లో సీట్ వచ్చింది. ఎంటెక్ చేస్తూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అప్పుడే groups notification, Singareni junior assistant notification వచ్చింది. ఫస్ట్ సింగరేణి జూనియర్ అసిస్టెంట్ నోటిఫికేషన్ది 2 మంత్స్ ప్రిపేర్ అయ్యాను. అందులో మంచి ర్యాంక్ వచ్చింది, 60. తర్వాత గ్రూప్ 1 ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాను. గ్రూప్ 1లో కూడా మంచి మార్క్స్ వచ్చాయి, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. నెక్స్ట్ ఇది ఏడబ్ల్యూ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాను. అది 2023 మేలో ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అందులో మంచి మార్క్స్ వచ్చాయి. స్టేట్ లెవెల్ 8th rank వచ్చింది. నెక్స్ట్ గ్రూప్ 4 ఎగ్జామ్ కూడా రాశాను. అది జూన్ 2023లో కండక్ట్ చేశారు. అందులో కూడా మంచి మార్క్స్ వచ్చాయి. రీసెంట్గా రిజల్ట్ రిలీజ్ చేశారు. జూన్లో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కూడా రాశాను. అందులో కూడా మంచి మార్క్స్ వచ్చాయి. స్టేట్ లెవెల్ 12th rank వచ్చింది. తర్వాత పిఎల్ఏ పాలిటెక్నిక్ లెక్చరర్ ఎగ్జామ్ కూడా రాశాను. అందులో కూడా మంచి మార్క్స్ వస్తున్నాయి. AW, polytechnic lecturer, motor vehicle inspector, group 4, Singareni junior assistant, ఈ ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చాయి. ఇందులో నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి వెళ్దామని ప్రియారిటీ ఇస్తున్నాను. నేను చాలా కష్టపడి చదువుకున్నాను. మా పేరెంట్స్ చాలా హెల్ప్ చేశారు. నేను రోజు కష్టపడి 12 టు 14 అవర్స్ చదువుకునేటోడిని. ఎగ్జామ్ పీక్ టైమ్స్ ఉన్నప్పుడు ఇక మా పేరెంట్స్ కూడా కనిపించని కొన్ని రోజులు ఉన్నాయి. నేను only study room, study table దగ్గరనే ఉండేవాడిని.